Hello guys, welcome back to my channel. ఈరోజు మా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో అయితే మరిడిమాంబ అమ్మవారి జాతర అనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చూపిస్తున్నారు కదా మీకు, ఇక్కడ ప్రభను ఎలాగైతే తయారు చేసి పూజలు అయితే చేసి పుర వీధుల్లో కూడా ఊరేగిస్తూ తీసుకెళ్తూ ఉంటారనమాట. అన్ని వీధుల్లో కూడా ఇలా పూజలు అయితే చేసి చూపిస్తున్నారు కదా మీకు. భారీ ఎత్తులో అయితే ఇక్కడ ప్రభనైతే తయారు చేసి మా కమిటీ వాళ్ళు ఇక్కడ కుర్రోళ్ళు అందరూ కలిపి ప్రభనైతే ఊరేగిస్తూ తీసుకెళ్తారు. చూపిస్తున్నాను కదా, పూజ అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు ఊరేగింపుకి అయితే స్టార్ట్ అయిపోతున్నారు మా కుర్రోళ్ళు అయితే. మరి చూస్తున్నారు కదా మీరే. ముందుగా మన ఛానల్ కానీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. దీన్నే అనకాపల్లిలో ప్రభ పండుగ అని కూడా అంటూ ఉంటారు. పూజ అయితే పూర్తి అయిపోయిన తర్వాత అలా కొంచెం ముందుకైతే తీసుకొస్తారు మా కుర్రోళ్ళు అయితే. ఇంతలోనే మన గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర గారు అయితే ఇచ్చేసి పండుగను అయితే స్టార్ట్ చేస్తారు. మరి చూస్తున్నారు కదా, స్టార్ట్ చేయగానే మా కుర్రోళ్ళు అయితే పైకి అయితే లేపడానికి అప్పుడే ట్రై చేసేస్తున్నారు. మరి కాకపోతే ఇక్కడ కొంచెం వైర్లు అయితే అడ్డు ఉండడం వల్ల అయితే కొంచెం మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ అయితే మళ్ళీ తీసుకెళ్తూ ఉంటారనమాట. కానీ మొత్తానికైతే మాత్రం మన కుర్రోళ్ళు అయితే ప్రభనైతే నించోబెట్టేశారు. మరి పైకి అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నించోబెట్టేశారు ఇందాకలా. ఇప్పుడు మళ్ళీ అలా తీసుకొస్తున్న సమయంలో ప్రతి ఇంటి దగ్గర కూడా బయట అయితే ఆడవాళ్ళు పూజ అయితే చేస్తూ ఉంటారు పూజలు అయితే. సో దానివల్ల మళ్ళీ అయితే కిందకైతే దించారు. చూస్తున్నారు కదా ఆడవాళ్ళు అక్కడైతే మళ్ళీ పూజ కంప్లీట్ అయిపోగానే మళ్ళీ అయితే నించోబెట్టేశారు. ఇదే కాదండి మా ప్రభ పండుగలో ఇంకా ముందుకు అలా వెళ్తూ ఉంటే కాళికాపంత వేషాలు, పులి వేషాలు, డీజేలు అన్నీ ఉన్నాయండి. మీకు అది కొంచెం చూపిస్తాను పదండి. ఇదిగోండి మరి అలా ముందుకైతే వచ్చేసాను. మరి ఇదిగో నెక్స్ట్ వచ్చేసి కాళికాపంత వేషాలు. ఈలోపే మన అనకాపల్లి ఎమ్మెల్యే గారు గౌరవనీయులైన కొణతాల రామకృష్ణ గారు కూడా వచ్చేసారు.
మళ్ళీ అలా ముందుకు వచ్చేస్తే మరి మన డీజే కుర్రోళ్ళు తెలిసిందే కదా, ఒక పక్కన ప్రభను పట్టుకొని ఇంకో పక్క డీజే సాంగ్ పెట్టుకొని కూడా మా వాళ్ళు అయితే డ్యాన్స్ వేసేస్తున్నారు. మరి చూస్తున్నారు కదా, మా ఈసారి పెద్దవాళ్ళకంటే చిన్న కుర్రోళ్ళు అయితే మరి బాగా హైలైట్గా ఉన్నారు. అన్నీ అయితే దాటుకొని వచ్చేసాం లాస్ట్కి మన డీజే కుర్రోళ్ళ దగ్గరికి అయితే. చూస్తున్నారు కదా, డీజే కుర్రోళ్ళు అయితే మరి అస్సలు తగ్గేదేలే మా లక్ష్మీదేవిపేట కుర్రోళ్ళు అయితే కనుక. నెక్స్ట్ కొన్ని మళ్ళీ చూపిస్తున్నాను నైట్ టైం, ఇది నైట్ విజువల్స్. ప్రభను పట్టుకొని చూస్తున్నారు ఎలాగ వస్తున్నారో. మా లక్ష్మీదేవిపేట పండగ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. Okay guys, thank you for watching. మన ఛానల్ కానీ ఇంకా ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దూరం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay, bye.